పోలీసులను అసభ్య పదజాలంతో దూషించి మరోసారి వార్తల్లోకెక్కిన జేసీ దివాకర్ రెడ్డి. ఓ కానిస్టేబుల్ను కొడుకుల్లారా అన్న జేసీ దివాకర్ రెడ్డి. సిఐ ఎస్ఐలను నా కొడుకుల్లారా అంటూ దూషణ. జేసీ దివాకర్ రెడ్డిపై డీఎస్పీ శ్రీనివాస్ ఆగ్రహం. నోరు జాగ్రత్త అంటూ డీఎస్పీ శ్రీనివాస్ హెచ్చరిక. దూషిస్తే ఊరుకోబోమని జేసీకి స్పష్టం చేసి డీఎస్పీ శ్రీనివాస్. అసభ్య పదజాలంతో పోలీసులను దూషిస్తూ మరోసారి వార్తల్లోకెక్కిన జేసీ దివాకర్ రెడ్డి నోరు జాగ్రత్త అంటూ డీఎస్పీ శ్రీనివాస్ హెచ్చరిక. దూషిస్తే ఊరుకోబోమని జేసీకి స్పష్టం చేసిన డీఎస్పీ శ్రీనివాస్.
మీ విజ్ఞతగా వదిలేస్తున్నాను చెప్తున్నాను.
ఏమన్నావు నువ్వు?
ఎందుకంటే లంచ కొడుకు మాత్రం అనొద్దు సార్, ప్లీజ్
మామూలుగా మాట్లాడండి,
ఎవరిని?
ప్లీజ్
ఎవడా నా కొడుకు నా రూమ్లోకి రావడానికి?
ప్లీజ్ ప్లీజ్.
నా పర్మిషన్ నాకు వాడోడు
మేము డ్యూటీ మీద వచ్చాం సార్. మేము పర్సనల్ కావాలి, మీ డ్యూటీ మీ నోటీసులు ఇచ్చాం మీకు.
వాడోడు
మా ఇంట్లో వచ్చారు వాళ్ళు.
ఎవడంటే వాడు వస్తాడు, తెగించుకునేవాడు, తెగేవాడు.
మా కానిస్టేబుల్, మా కానిస్టేబుల్, మా కానిస్టేబుల్ సార్, మా కానిస్టేబుల్ వాళ్ళు.
అయితే అయితే వస్తాడు, తిడతా.
ఇంతవరకు బందాం.
ఏం చేస్తావు?
ఏం చేసుకోండి, ఏం చేసుకోండి, పర్లేదు.
ఏం చేసుకున్నావు?
మేము ఎవరి దగ్గర మోటేట్లు అవ్వాలి ఇంతవరకు.
చేసుకున్నావు నువ్వు.
మాకు కూడా హక్కులు
మామూలుగా మాట్లాడాలా
ఏం చెప్తారు మీరు?
సార్, మాకు కూడా హక్కు ఉంది. మాకు కూడా లంచ కొడుకు అంటే, లంచ కొడుకు అంటే మేము వచ్చామా ఏమన్నా పద్ధతిగా
మామూలుగా మాట్లాడాలా, మామూలుగా మాట్లాడాలా, పద్ధతిగా మాట్లాడాలా.
ఎవడా లంచ కొడుకు వచ్చినా
మాట్లాడండి. పాలసీ లంచ కొడుకు అంటే ఎవరు సార్ లంచ కొడుకు?
పొలిటీషియన్ కదా, పద్ధతిగా మాట్లాడండి.
ఎవరు సార్?
ఎవడో వాడే
ఎవరైనా GOVERNEMENT వస్తే మామూలుగా మాట్లాడతాము.
ఎందుకు వస్తారు? ఎవరు వస్తారు?
వాడే
ఎవడు GOVERNEMENT వచ్చినా మా ఉద్యోగం మాదే.
రాజశేఖర్, నువ్వు పక్కన,
ఏ ఉద్యోగం పాస్ కేసులు
ఎవరు చెప్పినట్టు వినం మేము.
నువ్వు పక్కన అవుతున్నా.
పెట్టుకుని ఒక STATE సర్వీస్
ఆయన పెద్ద ఆయన మీ ఇంటికి వేస్తున్నా అంతే. కానీ లంచ కొడుకు మాత్రం అవుతాండి, బాగుండు. ఎస్ అంటే అనండి ఇక.
అంతా మళ్ళా నా పర్మిషన్ వితౌట్.
ఓకే, నువ్వు పక్కన పడుకోదు. ఓకే, సిగ్గునా నీకు? సిగ్గునా, సిగ్గునా నీకు? అంత చింటి నిజం మాట్లాడుతుంటే హలో.